రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరపు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను వరుసగా నాలుగవ సారి కూడా రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంతో శ్రీ సరస్వతీదే తిరుగులేని విజయం యూనియన్ ఎంపీసీలో నాలుగు వందల మార్కులకు నాలుగు వందల అరవై ఆరు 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 ఇలా తొమ్మిది మంది విద్యార్థులకు స్టేట్ టాప్ జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఐదు నాలుగు వందల ముప్పై ఐదు నాలుగు వందల ముప్పై ఐదు నాలుగు వందల ముప్పై ఐదు నలుగురు విద్యార్థులకు స్టేట్ టాప్ జూనియర్ సిఇసి ఐదు వందల మార్కులకు నాలుగు వందల ఎనభై ఐదు నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతో ఇద్దరు విద్యార్థులకు స్టేట్ టాప్ సీనియర్ ఎంపీసీ వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఒకటి తొమ్మిది వందల తొంభై ఒకటి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు సీనియర్ బైపీసీ వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతో నలుగురు విద్యార్థులు స్టేట్ టాప్ సాధించడమే కాకుండా ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఒకరికి తొంభై శాతం పైగా మార్కులు సాధించి ఎక్కడో ఒక విద్యార్థికి మంచి మార్కులు తెప్పించే కాలేజీలకు మాదిరిగా కాకుండా సరస్వతిలో చేరే ప్రతి విద్యార్థి మరియు ఏకైక విద్యా సంస్థ శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఒంగో డైరెక్టర్ ఏ గణేష్ రెడ్డి గారు జి శంకర్ రెడ్డి గారు చైర్మన్ శ్రీ ఏ వి రమణారెడ్డి గారు సెవెన్ సిక్స్ వన్ సిక్స్ సిక్స్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అండ్ సెవెన్ త్రీ జీరో సిక్స్ ఎయిట్ ఎయిట్ వన్ నైన్ డబల్ సిక్స్ వెల్కమ్ టు గంగాని వార్తలు చదువుతున్నది మేన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫలితాలు రిలీజ్ ఈ జేఈ మెయిన్స్ రెండు సెషన్స్ లో జరిగినాయి ఫస్ట్ సెషన్ జనవరిలో వచ్చాయి రెండో సెషన్ మార్క్స్ రాత్రి ఈ రెండు సెషన్స్ క్యాలిక్యులేట్ చేసి హైయెస్ట్ వచ్చిన పర్సెంట్ అయితే మరి పౌర్ఫుల్ గా తీసుకున్నారు మరి ఈ జీవ లో మన సంస్కృతి విద్యార్థులు రాష్ట్రాయిలోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో పెట్టుకుని కలవచ్చడం జరిగింది వీళ్ళలో ఎస్ ఇంద్రశాల రెడ్డి అనే విద్యార్థి నైన్ నైన్ పాయింట్ టూ వన్ పర్సెంట్ సాధించాడు అట్లానే కే లోక్ రెడ్డి ఎయిట్ పాయింట్ ఎయిట్ టూ కే గుణశేఖర్ రెడ్డి నైన్టీ ఎయిట్ పాయింట్ సెవెన్ వన్ బి రిపీక్ నైన్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ సిక్స్

చిన్న చిన్న గవర్నమెంట్ హై స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ ప్రజల విద్యార్థులు మరి ఈ విద్యార్థులకి ఎటువంటి కాంపిటేటివ్ లో కూడా మరి అనుభవం లేనప్పటికీ మన అన్ని జాయిన్ తర్వాత స్టార్టింగ్ నుంచి వీళ్ళకి కాంపిటేటివ్ అంటే ఏంటి కాంపిటేటివ్ ఎట్లా చేయాలి అనేది నేర్పిస్తూ రెండు సంవత్సరాల్లో ఒకటి రెండు సార్లు వాళ్ళకి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ని మరి రూపు వల్ల ఈ ర్యాంకులు సాధించడం జరిగింది ముఖ్య కారణం ఏంటంటే మరి ఆ అత్యంత అనుభవం కలిగిన ప్యాకల్టీ కార్పొరేట్ కాలేజీ గుంటూరు వైజాగ్ లాంటి కార్పొరేట్ లో పనిచేసే ప్యాకల్టీ తీసుకొచ్చి మరి మంచి మెటీరియల్ తయారు చేసి మరి షెడ్యూల్ మంచి షెడ్యూల్ రన్ చేయడం వల్ల అట్లానే ప్రతి సబ్జెక్ట్ లో కూడా మరి ఎగ్జామ్స్ కనెక్ట్ చేయడం అట్లానే డే బై డే వీక్లీ మంత్లీ మరి అట్లా అనేక రకాల పేపర్స్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి డౌట్స్ సాధించడం జరిగింది అయితే ఇక్కడ మన కాలేజీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే క్లాసులు తీసుకుంటారో ఆ సైకండ్ స్టడీ అవర్స్ రావడం వల్ల ఎవరైనా క్లాస్ మరి వెనకబడిన విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ఆ ప్యాకెట్ విద్యార్థ అలా డౌట్ క్లారిఫై చేసుకోవడం వల్ల కూడా వెనకబడిన విద్యార్థులు కూడా ముందుకు రావడం జరిగింది అట్లానే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మన కాలేజీలో మనం టూ ప్లస్ వన్ ప్రోగ్రామ్ రన్ చేస్తూ ఉంటాము టూ ప్లస్ వన్ అంటే ప్రతి సబ్జెక్ట్ కూడా టూ అవర్స్ క్లాస్ తీసుకుంటే వన్ అవర్ స్టడీ అవర్ అంటే త్రీ అవర్స్ కంటిన్యూగా

ముందుకు తీసుకెళ్ళడం వల్ల కూడా మంచి ఫలితాలు జరిగింది అలానే మరి మా కూడా మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీ చూస్తూ మరి ఫ్యాకల్టీ ఎట్లా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వేషన్ చేయడం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి మరి అలాగే కాంపిటేటివ్ ఉండే కాకుండా మరి ఐటీలో కూడా మీ అందరికీ తెలుసు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మనము టాప్ ర్యాంక్ మరి తెలుసుకోవడం జరుగుతా ఉంది మరి లాస్ట్ విడుదలైన మరి ఐపీ ఎగ్జామ్స్ లో కూడా మన స్టూడెంట్స్ ఫోర్ సెవెంటీ కి ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ నైన్ మెంబర్స్ తెచ్చుకున్నారు అట్లానే ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తెచ్చుకున్నారు అట్లానే బైపీసీ లో కూడా ఫోర్ ఫార్టీ కి ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ ఫోర్ మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది అట్లానే సిఈసీ లో కూడా

అయితే మరి ముందు చెప్పేసి మరి ఈ రోజు ఫలితాలు మనకి తెలియజేస్తున్నాయి మరి ఎంతో మంది పేరెంట్స్ కార్పొరేట్ కాలేజీ విడిచిపెట్టి మరి మన సరస్వతి కాలేజీ ఉండే నమ్మకం నమ్మకం తోటి మరి స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ చేయడం జరిగింది మరి వాళ్ళ నమ్మకాన్ని భూమి చేయకుండా మేము నిత్యము మరి పరిరక్షణ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా అట్లానే మరి కార్పొరేట్ విద్యా సంస్థలంటే కూడా మంచి అకామిడేషన్ ఇచ్చి మంచి భోజనం పెట్టి మరి పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేరెంట్స్ మా నమ్మకానికి రెట్టింపు మత్తు చేసి మేము పేరెంట్స్ కి ఫలితాలు అందించి వాళ్ళందరూ ఆనందం చేసే విధంగా ఫలితాలు ఇవ్వడం జరిగింది అట్లానే మరి విద్యా సంస్థల డైరెక్టర్స్ మా మిత్రులు శ్రీధర్నాథులు పాత్రిక మిత్రులందరూ మరి మేమంటే ఒక రకమైన అభిమానం తోటి మరి మా విద్యా సంవత్సరాలని అభిమానించడం జరుగుతుంది మరి వాళ్ళందరి నమ్మకాన్ని ఈ విద్యా సంస్థలని మరి స్టేట్ లెవెల్ లో కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా ఈ గుర్తింపు రెట్టిపోయే విధంగా మేము కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ

ఐ గ్రేడ్ 10 కుషి బేస్డ్ అవార్డ్ కు నమస్కరిస్తున్నాను. నా పేరు సాయిత్ నేను 8వ తరగతిలో ఉన్న హోలీఫే ఇంగ్లీష్ మీడియం స్కూల్ లో తరగతి కంప్లీట్ ఈ రోజు విడుదలైన జైన్ పాఠాలలో నాకు మంచి పర్సంటేజ్ వచ్చింది దీనికి కారణమైన చైర్మన్ సార్ మరియు డైరెక్టర్ సార్ కి నా కృతజ్ఞతలు మరియు మమ్మల్ని దగ్గరగా ఉండి చదివించిన మా డీన్ మరియు వైస్ ప్రిన్సిపల్ మేడం మరియు మా లెక్చరర్స్ కి ధన్యవాదాలు చెప్తున్నాను మరియు ఈ కాలేజ్ లో జాయిన్ చేసిన మా తల్లిదండ్రులకి ఎంతో రుణపడి ఉంటాను థ్యాంక్ యూ నమస్కారం నా పేరు అవుతుంది నేను కలిగి సెయింట్ జోసెఫ్ స్కూల్ నుంచి వచ్చాను నాకు ఈ రోజు విడుదలైన జేఎంఎస్ ఫలితాల్లో మంచి పర్సంటేజ్ వచ్చింది దీనికి నేను చాలా సంతోషిస్తున్నాను దీనికి కారణమైన మా చైర్మన్ సార్ కి మరియు ఇంత మంచి షెడ్యూల్ నడిపిన మా డైరెక్టర్ సార్ ఎంతో ధన్యవాదములు మరియు మమ్మల్ని స్టడీ హౌస్ దగ్గర నుండి చూసుకున్న మా డీన్ సార్ కి వైస్ ప్రిన్సిపల్ మేడం మరియు మా ఫ్యాకల్టీకి చాలా రుణపడి ఉంటారు మన ఇంత మంచి కాలేజ్ చేర్పించిన మా తల్లిదండ్రులకి చాలా చాలా కృతజ్ఞతలు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరపు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను వరుసగా నాలుగవ సారి కూడా రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంతో శ్రీ సరస్వతీదే తిరుగులేని విజయం జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఆరు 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 ఇలా తొమ్మిది మంది విద్యార్థులకు స్టేట్ టాప్ జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై

ఒకరికి తొంభై శాతం పైగా మార్కులు సాధించి ఎక్కడో ఒక విద్యార్థికి మంచి మార్కులు తెప్పించే కాలేజీలకు మాదిరిగా కాకుండా సరస్వతిలో చేరే ప్రతి విద్యార్థి మరియు వారి తల్లిదండ్రుల విజయమే శ్రీ సరస్వతి విజయం లా భావించే ఏకైక విద్యా సంస్థ శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఒంగో డైరెక్టర్స్ ఏ గణేష్ రెడ్డి గారు g శంకర్ red garian shri a v ramana red gari admission prict and nine one seven వెల్కమ్ టు six two six nine six